విశాఖపట్నంలో మనందరం కూడా ఆరోగ్యంగా ఉంటున్నాము. మన విశాఖపట్నం ఒక బ్యూటిఫికేషన్ కి పేరు వచ్చింది అంటే మన జీవీఎంసీ పారిశుద్ధ్య కార్మికులు కానీ, మలేరియా డిపార్ట్మెంట్ కానీ, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, యూజీడీ డిపార్ట్మెంట్ కానీ, వాళ్ళ జీతాల్లో మటుకు ఎవ్వరూ కూడా ఆపడానికి వీలైతే లేదు. దయచేసి మేయర్ గారికి, కమిషనర్ గారికి కోరుకునేది ఒకటే, వాళ్ళకి వీలైనంత వరకు వాళ్ళ జీతాలు పెరిగేలాగే చూడండి, కానీ వాళ్ళకి ఇబ్బంది అయితే పెట్టొద్దు. శానిటరీ సిబ్బందికి 6 నెలల నుంచి జీతం లేదు సార్. మొన్న విజయవాడ ఫ్లడ్స్ కి మీతో పాటు వచ్చారు చాలా మంది, 98 వార్డుల నుంచి 15 మంది చప్పున వచ్చారు. ఆ ఎవ్వరికి కూడా 6 నెలల నుంచి జీతభత్యాలు లేవు. కార్పొరేటర్ ఇద్దరిద్దరిని వేసుకున్నారు సార్, వాళ్ళకి ఇంకా జీతాలు అయితే ఇవ్వలేదు. దయచేసి ఆ జీతాల్ని త్వరగా శాంక్షన్ చేయమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలానే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ బ్యూటిఫికేషన్ కి మనకి ఈ రోజు విశాఖపట్నానికి మంచి పేరు తెచ్చిందంటే హార్టికల్చర్ డిపార్ట్మెంట్. దాంట్లో చాలా లోటుపాట్లు ఉన్నాయి, ఏం లేదు సార్. దామోదర్ గారు, జోన్కి ఎన్ని వెహికల్స్ ఉన్నాయి సార్? అసలు జోన్కి ఒక్కొక్క వెహికల్ ఉంది. జోన్కి ఒక్క వెహికల్ ఉందా? 2-3 జోన్లకు ఒక వెహికల్? 8 జోన్స్ కి ఒక వెహికల్ ఉండడం వల్ల వాళ్ళు కరెక్ట్ గా ప్రొవైడ్ చేయలేకపోతున్నారు సార్. మన జీవీఎంసీలో అనాథరైజ్డ్ గా వెహికల్స్ పక్కన పడేసి ఉన్నాయి. ఆ వెహికల్స్ ని మళ్ళీ రిపేర్ చేయించి జోన్కి ఒక వెహికల్ కింద ఇప్పించండి. అలానే సిబ్బంది కూడా కొరత ఉంది సార్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ లో. ఈ రోజు టైంకి సిబ్బంది రావట్లేదని అందరూ కంప్లైంట్ ఇస్తున్నారంటే దానికి కారణం సిబ్బంది సరిగ్గా లేకపోవడమే దానికి కారణం. దానికి కూడా సిబ్బందిని రిక్రూట్ చేయాలని మీ అందరికి తెలియజేస్తున్నాను. అలానే వాళ్ళ జీతాలు కూడా లాస్ట్ టైం కౌన్సిల్లో ఆమోదించలేదు గత ప్రభుత్వంలో. ఈసారి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ యొక్క జీతాలు కూడా ఆమోదించండి. అలానే మలేరియా డిపార్ట్మెంట్ కార్పొరేటర్స్ ఇద్దరిద్దరిని వేసుకున్నారు కదా సార్, వాళ్ళని అక్టోబర్ తో తీసేయమని చెప్పి చెప్తున్నారంట. ఈ రోజు మలేరియా డిపార్ట్మెంట్ లో వాళ్ళు ఇంటింటికి వెళ్లి చెకింగ్ చేయడం వల్ల సీజనల్ డిసీజెస్ కి విశాఖపట్నం ఈ రోజు దూరంగా ఉంది. అది కూడా పరిగణలోకి తీసుకొని మలేరియా డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఉంచి వాళ్ళ జీతాలు కూడా నెలకి పడేలాగా చేయండి సార్ కమిషనర్ గారు. నెక్స్ట్ అలానే హార్టికల్చర్ డిపార్ట్మెంట్.